భాగ్యనగరంలో కుండపోత వర్షం కురిసింది. సుమారు 2 గంటల పాటు ఉరుములు మెరుపులతో కురిసిన భారీ వర్షానికి నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వర్షపు నీటితో రహదారులు నదుల్ని తలపించాయి. గంటల తరబడి వాహనాలు ఎక్కడికక్కడ స్తంభించిపోయాయి. నగర శివారులోని అబ్దుల్లా పిరమిడ్ పరిసరాల్లో అత్యధికంగా 13.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. తీవ్ర వర్షపాతంతో రోడ్లపై నిలిచిపోయిన వరదపు నీటిని హైడ్రా, జీహెచ్ఎంసీ, మాన్సూన్ బృందాలు నాలాల్లోకి మళ్లించాయి.
భాగ్యనగరాన్ని భారీ వర్షం మరోసారి బెంబేలెత్తించింది. వర్షం ధాటికి జనజీవనం అస్తవ్యస్తమైంది. పగలు ప్రశాంతంగా ఉండి సాయంత్రానికి వరుణుడు ఉగ్రరూపం దాలుస్తున్నాడు. 2 రోజుల క్రితం కురిసిన వర్షానికే తీవ్ర ఇబ్బంది పడ్డ నగర ప్రజలు, వాహనదారులకు శనివారం మరోమారు నరకయాతన తప్పలేదు. హైదరాబాద్ వ్యాప్తంగా రాత్రి 2 గంటల పాటు వర్షం దంచికొట్టింది. అక్కడక్కడా ఉరుములు మెరుపులతో విరుచుకుపడింది. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, లక్డీకపూల్లో వర్షం భీతావహం సృష్టించింది. చార్మినార్, చాంద్రాయణగుట్ట, బహదూర్పుర, యాకుత్పుర, ఫలక్నుమా, ఉప్పుగూడ, లంగర్ హౌస్, గోల్కొండ, కార్వాన్ ప్రాంతాల్లోనూ వర్షం దంచికొట్టింది. దిల్సుఖ్ నగర్, చైతన్యపురి, కొత్తపేట, మలక్పేట్, సంతోష్ నగర్, చంపాపేట్, కూకట్పల్లి, మియాపూర్, గచ్చిబౌలి, మాదాపూర్లో జోరు వర్షం కురిసింది. ఉప్పల్, తార్నాక, సికింద్రాబాద్, బేగంపేట, అమీర్పేట్, పంజాగుట్ట, ఎర్రగడ్డ, సనత్ నగర్, ఖైరతాబాద్, నాంపల్లి, హిమాయత్ నగర్, ఎల్బీ నగర్, హయత్ నగర్, ముషీరాబాద్, పాతబస్తీలో వర్షం దంచికొట్టింది. వర్షం ధాటికి ముషీరాబాద్లోని బాపూజీ నగర్లో వరద నీరు ఉధృతంగా ప్రవహించింది. సైదాబాద్ రెడ్డి కాలనీలో రోడ్లపై భారీగా వరద నీరు చేరగా స్థానికులు బయటకు వెళ్లడానికి ఇబ్బంది పడ్డారు. కర్మన్ ఘాట్ నుంచి సైదాబాద్ వైపు వెళ్లే రహదారిపై ట్రాఫిక్ జామ్ అయ్యింది. మలక్పేట రైల్వే స్టేషన్ వద్ద రహదారిపై భుజం లోతు వర్షపు నీరు చేరడంతో స్థానికులు ఇక్కట్లు ఎదుర్కోవాల్సి వచ్చింది. మలక్పేట్ చాదర్ఘాట్ రైల్వే ట్రాక్ కింద ట్రాఫిక్ జామ్తో వాహనాలు నిలిచిపోయాయి. హైదరాబాద్ విజయవాడ హైవేపై పలుచోట్ల భారీగా వర్షపు నీరు చేరింది. పెద్దంబర్పేట నుంచి హైదరాబాద్ సిటీలోకి వెళ్లే రోడ్డుపై వాహనాలు నిలిచిపోయాయి. భాగ్యలత వద్ద నీటి నిల్వతో వాహనాలు నెమ్మదిగా కదిలాయి. జోరు వానకి వాహనదారులు మెట్రో పిల్లర్లు, స్టేషన్ల కింద తలదాచుకున్నారు. ఉప్పల్ చౌరస్తా, ఎల్బీ నగర్, తార్నాక, ఘట్కేసర్, రామంతపూర్ రహదారులు చెరువులను తలపించాయి.
భారీ వర్షానికి అమీర్పేట్ వద్ద రహదారిపై వరద చేరడంతో వాహనదారులు ఇబ్బంది పడ్డారు. ఇక్కడ వరదల్లో ఓ అంబులెన్స్ చిక్కుకుంది. ఘటనా స్థలికి చేరుకున్న హైడ్రా సిబ్బంది అంబులెన్స్ ను బయటకు తోశారు. యూసఫ్గూడలో శ్రీకృష్ణానగర్లో వరద నీటితో ఇబ్బంది పడిన స్థానికులను హైడ్రా సిబ్బంది రక్షించారు. మియాపూర్ నుంచి ఎల్బీనగర్ వెళ్లే రహదారికి ఇరువైపులా ట్రాఫిక్ స్తంభించింది. ఎర్రమంజిల్ ప్రధాన కూడలి వద్ద వర్షపు నీరు జోరుగా ప్రవహించడంతో రహదారులు నదులను తలపించాయి. వర్షం తగ్గుముఖం పట్టిన తర్వాత వాహన రాకపోకలు నెమ్మదిగా సాగాయి. వరద నీటితో హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారింది. నగరంలోని లోతట్టు వరద ప్రభావిత ప్రాంతాల్లో గతంలో మాదిరిగానే యథావిధి పరిస్థితి నెలకొంది. నగరంలో వర్షం సమాచారం ముందుగానే తెలుసుకున్న హైడ్రా, డిఆర్ఎఫ్ బృందాలు సమస్యాత్మక ప్రాంతాలకు చేరుకున్నాయి. అప్రమత్తంగా ఉండి సహాయక చర్యల్లో నిమగ్నమయ్యాయి. కల్వర్టుల వద్ద వరదలో కొట్టుకొచ్చిన చెత్తను తొలగిస్తూ ప్రవాహానికి ఎలాంటి ఆటంకం లేకుండా జాగ్రత్త పడ్డాయి. రహదారులపై చెట్లు పడిపోగా వెనువెంటనే వాటిని తొలగించే పనులను హైడ్రా అధికారులు చేపట్టారు. వరద నీరు తొలగించేందుకు భారీ మోటార్లు వినియోగించారు.